జై భగీరథ, జై సగర, జై సగర, సగర్ల ఐక్యత, సగర్ల
సగర, జై సగర, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత, జై భగీరథ, జై భగీరథ. సాధిస్తాం భగీరథుని ఆశయాలను, సాధిస్తాం భగీరథుని ఆశయాలను. జై సగర, జై సగర, జై సగర.
సాగర జిల్లా ఆడల్ కమిటీ కన్వీనర్. తేదీ 30/5/2025 నాడు మర్రికుంట గ్రామనందు భగీరథ మహర్షి, శ్రీ శ్రీ భగీరథ మహర్షి విగ్రహావిష్కరణ ఉన్నందున ఈరోజు ఈ ప్రెస్ మీట్ నోటు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి జిల్లా నలుమూలల నుండి, ప్రతి గ్రామం నుండి అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి మళ్ళా మన రాజకీయ ప్రముఖులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ప్రతి సాగరుడికి పేరు పేరున ఇదే మా ఆహ్వానం అనుకొని ప్రతి ఒక్కరికి పేరుతోటి ఫోన్ చేయడము లేకపోతే పిలవడం అనకుండా ఇది ఎక్కడైతే కనపడుతుందో అక్కడ చూసి 30 తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమాన్ని అందరూ రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షుల వారు శ్రీ ఉప్పర్ శేఖర్ సాగర్ గారు, అలాగే మన గౌరవ సత్యం గారు, అలాగే ఆ కమిటీ సంబంధించిన మొత్తము ప్రముఖులు, మళ్ళా అదే మన గౌరవ సలహాదారులు ఆర్బి ఆంజనేయులు గారు, అదే గౌరవ అధ్యక్షులు హరికిషన్, ముత్యాల హరికిషన్ గారు, వివిధ హోదాలు ఉన్న హైదరాబాదు ఒక గ్రేటర్ హైదరాబాదు అధ్యక్షులు, కార్యదర్శులు, వివిధ జిల్లాల నుండి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుండి ప్రతి సాగర సోదరులు, మరి ఉమ్మడి జిల్లా ఆరు జిల్లాలకెళ్ళి ఆరు మంది అధ్యక్షులు, కోశాధికారులు, ఆ కమిటీ అందరూ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఇక్కడ ప్రజెంట్గా లోకల్ మన ఎమ్మెల్యే గారు తూడి మేఘారెడ్డి గారు, అలాగే ప్రణాళిక వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, అలాగే మన లోక్నాథ్ రెడ్డి గారు, వెంకటయ్య గారు, వివిధ మొత్తం గ్రంథాలయ చైర్మన్ గోవర్ధన్ సాగర్ గారు, వివిధ హోదాలను 32 వార్డులకెళ్ళి కౌన్సిలర్లు పేరు పేరున వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. అందుకని ఈ కార్యక్రమాన్ని పెద్ద మొత్తంలో హాజరు.
5/2025 ఉదయం 10 గంటలకు మరికుంట దగ్గర భగీరథుని విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి సగరులందరూ కూడా, అదేవిధంగా వనపర్తి పట్టణంలో ఉన్నటువంటి అన్ని వార్డుల నుంచి సగరులందరూ కూడా పెద్ద మొత్తంలో హాజరై, అదే సగర ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య నాయకులుగా రాష్ట్ర సగర బాధ్యులైనటువంటి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఉప్పరి శేఖర్ గారు, అదేవిధంగా సత్యన్న గారు, అదేవిధంగా పొలిటికల్గా వచ్చేసరికి స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు, వార్డులో ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గోవర్ధన్ గారు, మిగతా అందరూ కూడా ప్రముఖులు ఈ కార్యక్రమాలు హాజరవుతున్నారు. కాబట్టి సగరులు అందరూ కూడా పెద్ద మొత్తంలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ సగరుల ఐక్యతను చాటాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను. ఎస్పెషల్లీ సగర ఉద్యోగులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి 30/5/2025 ఉదయం.